నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి సన్నిధిలో లక్ష పుష్పార్చన పూజలు వైభవంగా జరిగాయి. స్వామివారికి వివిధ రకాల పూలతో లక్ష పుష్పార్చన నిర్వహించారు. పాంచరాత్రాగమ శాస్త్రం ప్రకారం రెండు గంటల పాటు లక్ష పుష్పార్చన పూజా పర్వాలు కొనసాగాయి. ప్రతి ఏకాదశి పర్వదినాన యాదాద్రి క్షేత్రంలో స్వామిని లక్ష పుష్పాలతో అర్చించడం సంప్రదాయం. స్వామివారికి ప్రత్యేక సుదర్శన నారసింహుని హోమం కూడా నిర్వహించారు. అహోబిలం శ్రీ లక్ష్మీ నరసింహస్వామికి ప్రత్యేక పూజలు జరిగాయి. ఏకాదశిని పురస్కరించుకుని స్వామివారి సుదర్శన హోమం పూర్ణాహుతి కార్యక్రమాన్ని వేద పండితులు శాస్త్రోక్తంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు.
సింహాచలేశుని నిత్య కళ్యాణం కన్నుల పండుగగా జరిగింది. ఏకాదశి సందర్భంగా ఉత్సవమూర్తి గోవిందరాజస్వామిని ఉభయ దేవేరులతో మండపంలో అధిష్ఠింపచేశారు. భక్తుల గోత్రనామాలతో సంకల్పం చెప్పి పాంచరాత్రాగమ విధానంలో విశ్వక్సేన ఆరాధన, పుణ్యాహవచనాలతో కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. కంకణధారణ, నూతన యజ్ఞోపవీత సమర్పణ, జీలకర్ర బెల్లం, మాంగళ్యధారణ, తలంబ్రాల ప్రక్రియలను కమనీయంగా జరిపించారు. మంత్రపుష్పం, మంగళాశాసనాల తర్వాత భక్తులకు వేదాశీర్వచనాలు, శేషవస్త్రాలు, స్వామివారి ప్రసాదాలను అందజేశారు.
శ్రీకాళహస్తిలోని శ్రీకాళహస్తీశ్వర స్వామి దేవస్థానంలో ఆడికృత్తిక ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ చెంగల్వరాయ స్వామివార్ల ఉత్సవమూర్తులను పలు రకాల పుష్పాలు, స్వర్ణాభరణాలు, పలు రకాల ఫలాలతో శోభాయమానంగా అలంకరించారు. ధూప దీప నైవేద్యాలు సమర్పించారు. అనంతరం నిర్వహించిన మయూర వాహన సేవ కనుల పండుగగా కొనసాగింది. మయూర వాహనంపై విహరిస్తూ స్వామివారు భక్తులను కటాక్షించారు.
అద్భుత విగ్రహ అమరాధీశ్వర అగణిత గుణగణ అమృత శివ.
ఆనందామృత ఆశ్రిత రక్షక ఆత్మానంద మహేశ శివ.
ఇందు కళాధర ఇంద్రాదిప్రియ సుందర రూప సురేశ శివ.
ఈశ సురేశ మహేశ జనప్రియ కేశవ సేవిత పాద శివ.
ఉరగాది ప్రియ భూషణ శంకర నరక వినాశ నటేశ శివ. ఊర్జిత దానవనాశ.
ఆడికృత్తిక ఉత్సవాల్లో భాగంగా శ్రీకాళహస్తిలో తెప్పోత్సవం నేత్రపర్వంగా జరిగింది. తొలుత శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ చెంగల్వరాయ స్వామివార్లకు ఆలయ అర్చకులు విశేష పూజలు చేశారు. అనంతరం పల్లకీలో కొలువుదీర్చి పుష్కరిణి వద్దకు వేంచేపు చేశారు. విద్యుత్ దీపకాంతులు, భక్తుల నామస్మరణల నడుమ స్వామి అమ్మవార్లు ఆలయ పుష్కరిణిలో తెప్పపై విహరిస్తూ భక్తులను కటాక్షించారు. విద్యుత్ దీపకాంతుల్లో ఆలయం శోభాయమానంగా కనిపించింది.
అద్భుత విగ్రహ అమరాధీశ్వర అగణిత గుణగణ అమృత శివ.
ఆనందామృత ఆశ్రిత రక్షక ఆత్మానంద మహేశ శివ.
ఇందు కళాధర ఇంద్రాదిప్రియ సుందర రూప సురేశ శివ.
ఈశ సురేశ మహేశ జనప్రియ కేశవ సేవిత పాద శివ.
ఉరగాది ప్రియ భూషణ శంకర నరక వినాశ నటేశ శివ. ఊర్జిత దానవనాశ పరాత్పర ఆజిత పాప వినాశ శివ. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ.
ఋగ్వేద శృతిమౌళి విభూషణ రవిచంద్రాగ్ని త్రినేత్ర శివ.
రూపమనాది ప్రపంచ విలక్షణ తాప నివారణ తత్వ శివ.
లింగస్వరూప సర్వబుధ ప్రియ మంగళమూర్తి మహేశ శివ.
భూతాధీశ్వర రూప ప్రియ శివ వేదాంత ప్రియ వేద్య శివ.
ఏకానేక స్వరూప విశ్వేశ్వర యోగి హృది ప్రియవాస శివ. ఐశ్వర్య శ్రియ చిన్మయ చిద్ఘన అచ్యుతానంత మహేశ శివ. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ.
ఓంకార ప్రియ ఉరగ విభూషణ హేంకారాది మహేశ శివ.
ఔరసలాలిత అంతకనాశన గౌరి సమేత గిరీశ శివ.
అంబరవాస చిదంబర నాయక తుంబురు నారద సేవ్య శివ. ఆహార ప్రియ ఆదిగిరీశ్వర భోగాది ప్రియ పూర్ణ శివ. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ.
కమలాక్షార్చిత కైలాస ప్రియ కరుణాసాగర.
బాపట్ల జిల్లా చీరాలలోని శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి ఆలయంలో ఆడికృత్తిక ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ షణ్ముఖేశ్వర స్వామివార్లను సుగంధ ద్రవ్యాలు పంచామృతాలతో అభిషేకించారు. నూట ఎనిమిది మంది దంపతుల సమక్షంలో కళ్యాణోత్సవం నిర్వహించారు.
తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు మండలం తిమ్మరాజుపాలెంలోని శ్రీ కోట సత్యమ్మ దేవస్థానంలో ఆషాఢమాస ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా అమ్మవారిని వివిధ రకాల కూరగాయలతో పాటు ఫలాలతో శాకంబరిగా అలంకరించారు. భక్తులు అమ్మవారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. భక్తి విశేషాల్లో చిన్న విరామం. ఏలూరు జిల్లా ద్వారకా తిరుమలలో ఆషాఢమాస ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారికి స్థానిక భక్తులు సారె సమర్పించారు. తొలుత సారెతో ఊరేగింపుగా ఆలయం వద్దకు చేరుకున్నారు. శ్రీవారి ఆలయ తొలిమెట్టు వద్ద పూజలు చేశారు. అనంతరం అమ్మవారికి సారెతో పాటు నూట ఎనిమిది రకాల నైవేద్యాలను సమర్పించారు. శాకంబరి అలంకారంలో ఉన్న అమ్మవారు భక్తులను అనుగ్రహించారు.
నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే డోలాసుర భయంకరే సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే.
భద్రాచలంలోని అంబాసత్రంలో శ్రీరామ రక్షా స్తోత్రం పారాయణ ఏకాహ ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా తొలుత ప్రాతకాల అర్చన నిర్వహించారు. స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులను పంచామృతాలు, సుగంధ ద్రవ్యాలతో అభిషేకించారు. వేదమంత్రోచ్చరణల నడుమ శ్రీ సీతారాముల శాంతి కళ్యాణం నేత్రపర్వంగా కొనసాగింది. తదుపరి స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులతో భద్రాద్రి పురవీధుల్లో భారీ ఊరేగింపు నిర్వహించారు. ఈ సందర్భంగా రామనామం మార్మోగింది. అనేక మంది పౌరులు స్వామి అమ్మవార్లను దర్శించుకున్నారు.
ఇదిగో భద్రాద్రి గౌతమి అదిగో చూడండి, ఇదిగో భద్రాద్రి గౌతమి అదిగో చూడండి. ముదముతో సీతా ముదిత లక్ష్మణులు కలసి కొలువగా రఘుపతి ఉండెడి ఇదిగో భద్రాద్రి గౌతమి అదిగో చూడండి. చారు స్వర్ణ ప్రాకార గోపుర ద్వారములతో సుందరమై ఉండెడి ఇదిగో భద్రాద్రి గౌతమి అదిగో చూడండి. అనుపమానమై అతి సుందరమై తనరు చక్రము దగదగ మెరిసెడి ఇదిగో భద్రాద్రి గౌతమి అదిగో చూడండి. కలియుగమందున నిలవైకుంఠము అలరుచున్నది నయముగ మ్రోకుడి ఇదిగో భద్రాద్రి గౌతమి అదిగో చూడండి. పొన్నల పొగడల పూబుదరిండ్లను చెన్ను మీరగను శృంగారం బగు ఇదిగో భద్రాద్రి గౌతమి అదిగో చూడండి.
ప్రతి గురువారం కూడా మానకుండా గత ఇరవై సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ వస్తున్నాం. అందులో భాగంగానే ఐదు వందల వారాలు పూర్తయిన తర్వాత అన్నవరంలో అహోరాత్ర ఏకాహ శ్రీరామరక్షా స్తోత్ర పారాయణాన్ని నిర్వహించాం. అలాగే ఏడు వందల యాభై వారాలు పూర్తయిన తర్వాత అయోధ్య నగరంలో బిర్లా మందిరంలో శ్రీరామరక్షా స్తోత్ర ఏకాహ కార్యక్రమాన్ని నిర్వహించాం. అలాగే వెయ్యి వారాలు పూర్తయిన తర్వాత ఒంటిమిట్టలో సీతారామచంద్రస్వామి దేవాలయంలో ఏకాహ కార్యక్రమాన్ని నిర్వహించాం. ఇక్కడ పదకొండు వందల వారాలు పూర్తయిన తర్వాత ఇరవయో వార్షికోత్సవం పురస్కరించుకుని ఈ భద్రాచలంలో అంబాసత్రంలో శ్రీరామరక్షా స్తోత్ర పారాయణ ఏకాహాన్ని నిర్వహించుకుని శాంతి కళ్యాణాన్ని చేసుకుని స్వామివారిని ఊరేగింపుగా వస్తూ స్వామి దర్శనానికి బయలుదేరాం మేము అందరం కూడా.
అన్నవరం సత్యదేవుని దేవేరి అనంతలక్ష్మి అమ్మవారికి భక్తులు కోటిన్నర విలువైన వజ్ర కిరీటంతో పాటు వజ్రాలు పొదిగిన బంగారు కర్ణాభరణాలను భక్తులు సమర్పించారు. కిలో బంగారం నూట ముప్పై క్యారెట్ల వజ్రాలతో పెద్దాపురం శ్రీ లలిత ఎంటర్ప్రైజెస్ ఇండస్ట్రీస్ అధినేత మట్టే ప్రసాద్, సూర్యకమల దంపతులు వీటిని ఆలయ అధికారులకు అందజేశారు. ఆగస్టు ఆరో తేదీన సత్యదేవుని జన్మ నక్షత్రం మఖ సందర్భంగా స్వామి అమ్మవార్లకు వీటిని అలంకరించనున్నారు. మంత్రాలయం శ్రీ మఠాధిపతి శ్రీ సుబుధేంద్ర తీర్థ స్వామీజీ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఆయన నివాసంలో కలిశారు. ఈ సందర్భంగా సీఎంను స్వామివారి శేషవస్త్రంతో సత్కరించి జ్ఞాపికను అందజేశారు. ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.